కప్పుకోండి
అయిపోయినాయా?
సైడ్ సైడ్ రావాలా, కప్పేటోళ్ళు ఉండాలా?
ఉన్నాడు.
క్యారే భాష
భాష ఏం భాష కనపడలే. సిట్టింగ్ అయిపోయినాక రచ్చరచ్చ ఇక్కడ రాచర్లలో జతలో ఫుల్ కనపడు అయిపోతున్నాయి.
ఆ మాట అనకూడదా?
సన్మానం ఎవరు చెప్పు.
అందరి.
పక్కన
గౌరవ పెద్దలు డివిజన్ శేఖర్ గారు, చిన్నారెడ్డి గారు, కొత్త కృష్ణారెడ్డి గారు, సతీష్ కుమార్ రెడ్డి గారు, ఏనుగు వెంకటేష్ గారు, మొండెం రామనాయుడు గారు, మొండెం శేఖర్ గారు, పీట రాముడు గారు, డాక్టర్ రాముడు గారు, ఎం రామ్మోహన్ రెడ్డి గారు, కట్టెల రమేష్ స్వామి గారు, పికెట్ రమేష్ చేతుల మీద ఎమ్మెల్యే యజమానికి సెలవు సన్మానం చేశారు.
పక్కరండి ఉన్నారు అడ్డే సాయంత్రం వరకు ఉండారు.
అన్న దయచేసి ఉండవలసిన సైనికులుగా దయచేసి సహకరించాలా? ఇంకా 2 నిమిషాలు ఉన్నాయి. ఆ 2 నిమిషాలు కూడా సహకరించాలా మాకు?
కానీ కానీ రజు కానీ
చాలా బాయ్ నాకు రావాల భాష నీ కప్పుకుందాగా ఆడ మడగుతావు.
మెరవని రాత్రి తెల్లారాల మళ్ళా
ఏ సార్కి
నా ఇలా అవకాశం
హలో చెప్పు,
నా పురుషోత్తముడి గారు చాలా మంది వచ్చారు లోపలికి.
ఏం అర్థం కాలే.
అవకాశం బయటకు ప్లీజ్.
చూడు
లెక్క తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ కాబట్టి మేము ఇదంతా బయటకు ఫస్ట్.
నా 5 మంది కాదు, నలుగురే. నెంబర్ 1 అమర్ గారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు కాలభైరవ స్వామి ఆశ్రతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగళ్ళపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరి రావాలా? ఆహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. మొదటి బహుమతి 80,000 రూపాయలు. 8 కట్టలు. కట్ట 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 కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. ఆహాహా! తొక్కు. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మూడవ రౌండ్లో. ఆహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. రాచర్ల పొలాల్లో తొక్కుకుంటూ పోవాలా? ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! జనాలు సప్పకుండా కేకలేలా. రైతు సంబరాలు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఆహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగళపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. అబే సందడే సందడి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత తోస్తా. ఆహా, తగ్గేదలే. పుష్ప ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండల చింతకాయ రసంతో. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా, కరెంటు పల్స్ వలె 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, తొక్కాల ఎక్సలేటరు. ఆహా, కేకలు కేరింతలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు. భయమా భయమా, నేను దించిన నా మందిని చేసి నీకు భయమా? ఆహా, చివరి జత వారు బయలుదేరి రావాలా? ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరి రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలేలే. ఆహాహా. కేకలు, కేరింతలు, మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాండ్ దుప్పట్లు. ఆహాహా. అబ్బో, ఎక్సలేటర్ దొక్కారా? జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా. ఆహా, జనాల్లో కేకలు, కేరింతలు. అబ్బో, ఆహా, జనాలు చప్పకున్నారు, కేకలేనా? ఉయ్, తొక్కు. ఆహా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా, కాకపోతే రాచర్లలో శనగబాల పాయసమే. కొత్త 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 అంటుంది. ఏ మామా, ఎక్ పెగ్గులావాయ్ బాద్షా, పుల్ పుల్ అచ్చా హై. ఆహా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
జనాలను
2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 12వ రౌండ్లో చెప్పమంటారా? మీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా, చివరి జత వారు బయలుదేరావాలా? ఆహా, 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి బహుమతి 80,000 రూపాయలు. కట్ట కట్ట రాచర్ల వారి కట్ట, గ్రామ ప్రజల వారి కట్ట. ఆహా, అబో, ఆహా, కేకలే కేరింతలే. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ వారి జత, ఈ జత సమానంగా ఉన్నాయి. ఆహా, కేకలు కేరింతలు, అంచనా లేకుండా హామీలేస్తున్నాయి. అంచనాలు వేయడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమ, పిల్ల కాలవా. చివరి జత వారు బయలుదేరావాలా? ఆహా, 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలేలే.
ఆహా! ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరి రావాలా? నాగరి రాజశేఖర్ రెడ్డి గారు తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకలు కేరింతలు. ఆహా! 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు పి వెంగన్నపల్లి గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంట్ వైర్ టచ్ అయినట్టే. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు.
తీసా ఇప్పుడు.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆహా! అబ్బో, అదే ఎటుకిన మనిషికి పడితే హైదరాబాద్ అపోలో హాస్పిటల్ కూడా అడ్మిట్ దొరకదు. సమయం 4 నిమిషాలు.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! వెళ్ళే రౌండ్ 20వ రౌండ్. చివరి జత వారు బయలుదేరి రావాలా? ఆహా! మొదటి బహుమతి 80,000 రూపాయలు. 8 కట్టలు కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా? సమయం మీకు 1, 2, 3 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా, తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు అత్తగారింటికి రావాలా, అటు పుట్టింటికి వెళ్ళాలా, తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగాలా. ఆహా! తొక్కాలా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! సమయం 2 నిమిషాలు. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలు, కేరింతలు, జనాలు చక్కగా కేకలేలా? కేకు తెలుసు. ఆహా! అబ్బో, మంట మండల రాచర్లంటే.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole.
22వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లు. ఈ రౌండ్లో 11 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. సమయం 1 నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానం. అటు చివరికి వెళ్లి తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! జనాలు చక్కగా ఉన్నారు, కేకలేదు. 40 సెకండ్లు.
అట్టు చివరికి వెళ్లి తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో 30 సెకండ్లు. 23వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు. 20 సెకండ్లు. 69 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో 10 సెకండ్లు. సమయం పూర్తయినది. పల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైండ్ శ్రీ కాలువ భైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంకటపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4670 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
4.
నాలుగవ స్థానానికి ఐదవ స్థానానికి వ్యత్యాసం 2 అడుగులు.